ప్రతి జీవుని యొక్క నిజస్వరూపము ఆత్మతత్వమే. అట్టి ఆత్మ యొక్క స్వరూపము ఆకాశము వలె నిరాకారమైనది, చైతన్యమాత్రము. అయితే అట్టి నిర్లిప్త నిస్సంగ నిష్క్రియమగు ఆత్మ నేను జీవుడను అనునట్టి జీవరూపము దాల్చి ఈ జగత్తును చూడటం జరుగుతోంది. ఇదంతా ఒక కల వంటిది మాత్రమే. నేను, నీవు, అతడు మొదలైన రూపములుగా తోచున్న ఈ దృశ్య జగత్తు స్వప్నంలోని వస్తువులతో మనం పోల్చవచ్చు. మన స్వప్నంలో ఏదైనా దృశ్యాన్ని మనం చూసినప్పుడు స్వప్నంలో అది సత్యమే అనిపిస్తుంది. ఎలాగైతే జాగృతిలో ఓ దృశ్యాన్ని చూసినప్పుడు ఆ సమయంలో సత్యమే అనిపిస్తుందో, అలాగే ఈ దృశ్య జగత్తు కూడా స్వప్నంలో ఆ సమయానికి సత్యమే అనిపిస్తుంది. మెలకువ రాగానే అది సత్యం కాదని తెలుస్తుంది. అలాగే జాగృతిలో ఉన్నప్పుడు ఈ దృశ్యం సత్యమే అనిపిస్తుంది. కానీ ఆత్మజ్ఞానం ఏర్పడగానే ఇందులో ఏ సత్యము లేదని తెలుసుకుంటాం మనం. అలా స్వప్నంతో దృశ్య జగత్తుని, ఈ వస్తువుల్ని కూడా పోల్చవచ్చు మనం. ఈ జగత్తుని మేము వాస్తవంగా చూస్తున్నాం కదా అని ఎవరైనా భావించవచ్చు. కానీ వాళ్ళు ఎలా చూస్తున్నారంటే ఇంద్రియ తాదాత్మ్యతను పొందిన వారవే చూడటం వల్ల ఈ దృశ్యంతో బంధం ఏర్పరచుకోవటం జరుగుతుంది. ఇదంతా తాదాత్మ్య చెందటం వల్ల, దృశ్యంతో తాదాత్మ్య చెందటం వల్ల, ఒక మోహంతో ఉండటం వల్ల ఒక బంధం ఏర్పడుతుంది. ఈ దృశ్యంలోని వస్తువులన్నీ కూడా మన మనసు ఏర్పరచుకున్న భావనలు. మన మనసు ఎలా భావించుకుంటే మనకి ఈ దృశ్యం అలా ఉంటుంది. స్వప్నంలోని వస్తువులు కూడా అప్పటికి సత్యంగానే ఉంటాయి. అలాగే జాగృతిలో కూడా మనం చూస్తున్నప్పుడు ఆ సమయానికి అవి సత్యంగానే అనిపిస్తాయి. స్వప్నంలోని వస్తువులు ఆ సమయానికి సత్యంగా అనిపించిన మెలకువ రాగానే ఎలాగైతే అది అసత్యం అనిపిస్తాయో, జాగృతిలోని వస్తువులు కూడా ఆ సమయానికి సత్యం అనిపించిన ఆత్మజ్ఞానం కలగగానే ఇవన్నీ కూడా అసత్యమైనవిగా మనం తెలుసుకుంటాం.